హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోరను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసాను. చింతపండు పులిహోర అందరూ చేస్తారండి, కానీ నేను మా ఇంట్లో ఎలా చేస్తానో మీకు కూడా తెలుస్తుంది కదా. అయితే ఇది ఫస్ట్ అమ్మ దగ్గర నేర్చుకున్నానండి పులిహోర కలపడం అనేది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా నేను పండగలప్పుడు కానీ లేదంటే ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు లేనప్పుడు అయినా సరే ఇలా పులిహోర అనేది కలుపుతూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇప్పుడు గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. నీళ్లు పోసి వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మరిగించుకున్న నీళ్లు పోసి మళ్ళీ చింతపండు నానపెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే చింతపండు త్వరగా నానిపోద్దండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక లోటా బియ్యం తీసుకుంటున్నాను. ఈ లోటా వచ్చేసి అరకిలో బియ్యం అండి ఇవి. ఇలా బియ్యం పోసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి నీళ్లు వంపేసి మళ్ళీ ఒక లోటా నీళ్లు పోసాను. అలాగే ముప్పావు లోటా నీళ్లు పోసాను. 2 లోటాలు కరెక్ట్గా వేయలేదండి. ఒక లోటాకి ఒక లోటా నీళ్లు, మళ్ళీ ముప్పావు లోటా వేసుకుంటే సరిపోద్ది. అది గ్లాస్ అయినా కప్పు అయినా సరే కొలతలు పెట్టుకుంటే సరిపోద్ది. ఒక టేబుల్ స్పూన్ నూనె పోసేసి ఒక 2 విజిల్స్ రానివ్వాలండి. మంట ఐలో పెట్టి 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి రైస్ మొత్తం కలిపి అప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం వెడల్పాటి పళ్ళులోకి వేసేసుకోవాలి. రైస్ అనేది చాలా బాగా పొడి పొడిగా వస్తుందండి. అలాగే మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఇలాగ అన్నంలోనే కప్పేసి ఉంచాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఒక పావు కప్పు నూనె పోసి అందులోకి ఒక పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, శనగపప్పు, ఆవాలు కలిపి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసానండి ఇక్కడ నేను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసాను. ఇలా జీడిపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఈ పోపుని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కాదండి, సగం తీసాను, మిగతా సగాన్ని నూనెలోనే ఉంచేసాను. మిగతా మనకి మిగిలి ఉన్నాయి కదా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇంకా ఉన్నాయి కదా కొన్ని, అవి ఇందులో వేసేసి నూనెలోనే కొంచెం కలర్ మారే వరకు వేగనివ్వాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టి పులుపు తీసుకున్నాం కదా, ఆ పులుపు వేసేసి రుచికి తగినంత ఉప్పు, అంటే ఒక టేబుల్ స్పూను, మళ్ళీ ఒక స్పూన్ వేసానండి. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియంలో పెట్టి దీన్ని కలుపుతూ ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూస్తున్నారు కదా, నూనె అనేది ఇలా పైకి తేలాలి, చింతపండు మాత్రం దగ్గర పడిపోవాలండి. ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పులుపుని చల్లారి పెట్టుకోవాలి. రైసు చల్లారుతుంది, అలాగే చింతపండు పులుపు కూడా చల్లారి పెట్టుకోవాలి. అలాగే ఒక 2 నిమ్మ చెక్కల్ని రసం పిండేసి ఉంచానండి. ఈ చింతపండు పులిహోరలోకి నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది. పులుపు బాగా చల్లారిన తర్వాత మనం చల్లారి పెట్టుకున్న రైస్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ముందు కొద్దిగా వేసానండి, ఒకవేళ ఎక్కువ అవుతుందేమో అనేసి. అలాగే మిగతా పులుపుని కూడా వేసేసాను. కరెక్ట్గా సరిపోయింది పులుపు అనేది నాకు. కొంచెం వెడల్పాటి పళ్ళులో వేసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం పళ్ళు ఇరుకొచ్చింది, కలపడం కొంచెం కష్టం అనిపించింది అనమాట. వెడల్పాటి పళ్ళులో కానీ బేషన్లో వేసి చక్కగా కలుపుకోవచ్చు. మిగతా పులుపుని కూడా వేసేసి మనం నిమ్మరసాన్ని తీసుకుని ఉంచాం కదా, ఆ నిమ్మరసాన్ని కూడా వేసేసి చేతితో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైనట్టయితే మనం ముందుగా నిమ్మరసం వేసాం కదంటే, ఆ నిమ్మరసంలోనే సరిపడగా ఉప్పు వేసి మొత్తంగా ఒకసారి కలిపి ఆ నీళ్ళను పోసిస్తే మనకు ఉప్పు అనేది చక్కగా కరిగిపోద్ది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు లేనప్పుడు లేదంటే పండగల టైంలో ఇలా సింపుల్గా చింతపండు పులిహోర తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇందులోకి నేను ఇంగువ బెల్లం వేయలేదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.